హలో ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవేం పనులు చేస్తారు ఫ్రెండ్స్? మేమైతే ఇక్కడ గడ్డి కట్టలు కట్టిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేను అయితే ఖతమైంది ఇక్కడ సైడు. అందుకని మళ్ళీ వర్షం పడితే గడ్డి ఖరాబ్ అవుతుందని చెప్పేసి గడ్డి కట్ట కట్టిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, బండికాక అయితే వెళ్తున్నాం. బండికాకు ఒకసారి ఎట్లా కడుతుంది ఏం కథ చూద్దాం ఒకసారి. ఇక్కడ చేను ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చేను రేపటి సంది పోయాలి ఇక. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఏం మొత్తం గడ్డికి అస్సలు గట్టి కడతలేడుగా ఫ్రెండ్స్. ఏంది గో, ఏంది ఇది? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, బండాన్ని కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. చూద్దాం ఒక్కసారి ఎట్లా కడుతున్నాం కదా అనేది. గడ్డి గడ్డి
అన్నీ పోతున్నాయా ఏందన్నా ఒకటి ఏమైంది?
నువ్వు ఇట్లా ఎందుకు ఎందుకు కడుతున్నావు? పనిలే కడుతున్నావు ఇవన్నీ. ఈ ఒక్క ఒక్క కట్టన గట్టికి వస్తుందా?
అంతేనా?
ఏం కట్టారు ఇవి?
సరే
లేపు ఒకసారి, లేపు ఇది
ఒక్కపోతుంది.
చేవేడు.
ఇప్పుడు ఎందుకు వస్తుంది ప్రాబ్లం?
ఒక్కడన్నా ఇట్లా గట్టి చూసుకోలేవా? ఫస్ట్ గిన్ని కట్ట కడుతున్నావు.
సూచన మీ నాయన కూడా చూసిండు, సూచన కూడా అప్పుడైతే ఏం పోలే, గిట్టే ఉంది.
ఏడికిట్లా రెండు పత్తి కట్ట జగ్గే నువ్వు ఏ ఏ ఒక్క కట్టన గట్టికి వస్తుందా చూడు నువ్వు.
నిజం రెడ్డి అంటే నేను అబద్ధం అంటానా?
మరి నువ్వు రానప్పుడు బండి ఆపక ఇట్లా కట్టి మరి ఎట్ట కట్టియాలా మరి రానికి మేము?
ఆ, ఇది చూడు ఒకసారి.
ఇట్లా ఎందుకు పోతున్నాయి?
ఏం కట్టరు ఇవన్నీ?
ఆ? ఏమన్నా ఒకటి ఉంది, అన్నీ లేవు,
ఒక్కటి కాదురా నాయన, నువ్వు ఆ గ- యాభై ఆ మళ్ళీ మీద మీద ఒకసారి చూడు.
అన్నీ లేవు రెడ్డి.
దారం దారం సక్కలు కడతలేవు, గ- గ- గడ్డ కట్టినావు, ఇది గిట్ల కట్టినావు, ఆ మీదనేమో అన్ని తొర్రలు పోయినాయి మోపులన్నీ.
చాలా పోతున్నాయా?
పుని అమ్మగారు ఎట్లా కట్టారా నాయన? గిట్ల గిట్ల కట్టిస్తాం మేము. ఆ, ఏ ఏ- ఏదో ఒక మోప అంటే పెద్ద పరాగ పడదు కానీ ప్రతి మోప అట్నే కడుతున్నావు అంటే నువ్వు ఇక నీకేం చెప్పాలి నేను ఇక? ఇకరా ఇకరా రాములు, ఇదా రాములు, ఇగో నువ్వు మోపులు అన్నీ చెక్ చేయి, దీనికంటే సన్నకట్ట నయం. చూడుగో, ఇగో నువ్వు ఒకసారి చూసురారా, నువ్వు చూరారా, మేము అవద్దామంటే. ఇగో ఇలా ఏమైనా గడ్డి ఉందా? ఇలా మీరు తీసు చేతి తీస్తారా?
ఎందుకని అట్లా అవుతున్నాయి అని? ఆ?
ఓ ఆ మళ్ళీ చూడు ఇంకా.
అది ఎందుకు అవుతున్నాయి అని?
ఇన్ నాకేమెరక, ఇంత రోజు కడతావు నీకెరక మాకేమెరక?
ఆ? ఇదండి.
ఇది కాదు, ఇది ఒక్క మళ్ళీ కాదు, నువ్వు ప్రతి మోపు మోపు చూపిస్తాను నీకు ఇట్లా ఇట్లా కట్టినా అని చెప్పేసి. బుర్ని అమ్మగారు ఏంది ఇది? ఆ?
ఒకసారి సైదులు కానీ ఫోన్ చేస్తా.
ఇట్లా కాదు, నువ్వు అప్పటి సంది చూసుకో, ప్రతి అన్ని మోపులు అట్నే వస్తుంది. నువ్వు అప్పటి సంది చూసుకోక మరి సటింగ్ అని చేసి కాకపోతే సరిగా రమ్మను దాను. ఇగో అన్నీ అట్నే ప్రతి మోపు మోపు అట్నే ఉంది, చూడు రాదు నువ్వు.
హలో, ఈ పొక్క బాగా వస్తుంది ఎందుకురా నడమా కట్టకు? కట్టకు నడమా పొక్క వస్తుంది
చూడండి ఫ్రెండ్స్, మొత్తం గడ్డి మొత్తం లూజ్ కడితే దొడ్డు కట్టడం లెక్క మరి కాకుండా సన్న కట్ట లెక్క ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం సన్నగా
కదా. కట్టల మీద టైటే వస్తున్నాయి కానీ ఒక దిక్కు పొక్క పడుతుంది.
ఒక దిక్కు కాదు, మోపే టైట్ వస్తలే అని చెప్పు.
ఆ? ఏమన్నట్లు
నువ్వు అప్పటి సాని చూసుకోవాలి అమ్మ, నువ్వు బలున్నావు నాన్న నువ్వు.
Venkat Reddy మాట్లాడాలి.
ఆ?
అదే
మా మొత్తం మోపులన్నీ మొత్తం త్వర వస్తుంది మామా. అన్ని ప్రతి మోపు మోపి దొర అప్పుడు చూసుకున్నట్టు ఏం ఇప్పుడు చూసే నువ్వు అన్ని చూపించిన దొర మీ రామునాడు అవుదామంటే అన్నీ ఒక్క మోపు టైట్ వస్తలేదు, అన్ని లూజ్ వస్తున్నాయి. చేయి పెడితే చేయి అల్కా పోతుంది లోపం మోకాన. ఈ సట్టింగ్ ఇది చెప్పు, ఈ అట్నే కట్టుకుంటూ కట్టుకుంటూ పోతుండు. ఏం చూసిండు
ఒకసారి వాళ్ళ అయ్య కూడా చూసిండ్రా.
ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్క మోపు రెండు మోపులు కట్టినా చూసిండు, ఇన్ని మోపులు కట్టి చూడలేగా.
మరి ఇంకా నేనేడా దిగినా ఇంకా మళ్ళా.
చూసుకోవాలి మరి నువ్వు మోపు ఎట్లా వస్తుంది ఏం కదా అని చూసుకోవా. మాట్లాడమా సరే, ఏమైనా సరే ఉంటే సరి చేయి,
హలో ఎట్లా అంటావు మరి?
సడింగ్ చేయి ఎట్లా అనేది. ఇంకా ఏవి సన్నకాట లెక్క వస్తున్నాయి, దొడ్డు కాట లెక్క వస్తున్నాయి ఏమన్నా? చూడండి ఫ్రెండ్స్, మొత్తం లూజు అనాదానం మన చిన్న మోపు లెక్క కట్టుకుంటూ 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 వస్తుండు. అయ్యో రామా, ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ వీళ్ళది. ఏం చేస్తావు, ఎట్లా చేస్తా అంటున్నావు ఇప్పుడు? ఏమన్నా
లోపల నట్లు ఉంటాయంట, అవి పోయినాయా ఏందో అంటాడు.
చూడు మరి ఎలా పోయినావు,
అవి మనకెట్టా తెలుస్తాయి లోపటివి?
ఎటు ఎవరు చేస్తావు మరి?
మెకానిక్ ఫోన్ చేస్తాను.
వస్తారు
కట్టెలు ఎందుకు లూజ్ వస్తున్నాయి ఇట్లా పొక్క?
మీ బండి సూపర్ వచ్చేది.
అవునండి,
మొత్తం వాటిని కడుక్కుంటూ కడుక్కుంటూ కూడా నువ్వు ఇట్లా వస్తున్నావు, చూసుకోక అప్పకం చూసుకోక. మన ఊళ్ళో సూపర్గా వచ్చేదంటే వీందే ఉండే, ఐదు గందే ఉండే రోడ్డు కట్టలల్లా.
ఇప్పుడు ఏ ఎండ పోయిందంట.
ఏం పోయిందో సరి లే- మామూలు ఏం పోతాయి ఇలా?
క్లచ్ ప్లేట్ గిట్ట ఏం చూడు.
ఏ దీనికా? దీనికి క్లచ్ ఉంటుంది ఇంకా?
అవు మరి. నువ్వు అప్పటి సందన రాకపోతేవి.